చూశారు కదా, ఆ రోజు బర్రెకు పాలు తీసింది. ఇంక ఈరోజు మాత్రం ఎండ బాగా ఎక్కింది. ఈ పేడకల్లంతా ఎత్తి కసు జిమ్మేసరికి ఇంక అయిపోయాయి నా పని అంతా. పండగ అయితే ఎవరన్నా వచ్చి పేడకళ్ళు ఎత్తకపోతుంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపిస్తుండే, పండగ కూడా అయిపోయింది కాబట్టి. ఆస్తి ఉంటే అమ్మో ఇదంతా ఎప్పుడు చేయాలనిపిస్తుంది. ఆస్తి లేని మాకేమమ్మా బర్రెలు ఉన్నాయా మేకలు ఉన్నాయా అని అంటారు. ఉన్నోళ్ళ తిప్పలు చూడు, నా ఫేస్ చూడు ఎంత ఎంత చలికి అసలుకి ఎంత వాపు వచ్చిందో. సరేనా, ఫస్ట్ అయితే నేను వీడియో చేద్దామనే అనుకున్నా నిన్న మొన్న. ఇంక ఈవిడ పేడెత్తేది కూడా చూపిస్తుంది అన్నట్టు అట్లా కాదు, అది కూడా ఒక ఆర్ట్, పేడెత్తేది కూడా చూస్తారు కదా, చూడండి. ఎక్కడ ఎప్పుడు ఎలా పని చేయాలో ఆ పని చేయాలన్నమాట. అప్పుడే మనం బతకగలుగుతాం. సిటీలో మనకు తప్పదు ఆ పని. అంటే ఇప్పుడు మనకు బర్రెలు అవేం లేవు కదా సిటీలో, కంపల్సరీగా అయితే ఆ పని చేసుకొని బతకాలి, సీరియళ్ళు అని అవి ఇవన్నీ. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది చేసుకోవాలి. ఈ గడ్డిని మళ్ళా ఒకసారి ఎండేయాలి, ఎందుకంటే వాటి మీద కప్పడానికి అనమాట ఈ గడ్డి. నేను ఇట్లా వీడియో తీసుకుంటుంటే ఇంకా మా అత్తకు ఏంటి ఇప్పుడు చూసిన వీడియో అవి ఇవి తీస్తూనే ఉంటావు, పని చేయో పాట చేయో ఆవిడ గొనుగుతూ ఉంటుంది. ఏదేమైనా సిటీ సిటీనబ్బా, కమ్మగా ఇంత చేసుకొని తిని అవసరమైతే కొంచెం టిఫిన్ తెప్పించుకొని అయినా తింటాము. ఇక్కడైతే చచ్చినట్టుగా చేసుకోవాలి. చేస్తే ఆ ఉప్మా ఒకటి చెయ్యాలి, లేకపోతే ఆ బొరుగులు తాలింపు చేయాలి, అంతే. దోశలు అంటావా అది రుబ్బి అది చేసరికే మన పనే కాదు ఇంకా అది. స్వాతి అత్త వస్తుంది, కట్ చేయి కట్ చేయి కట్ చేయి, మళ్ళీ తిడుతుంది, కట్ చేయి. కొంతమంది అయితే నిజంగా మాకు బర్రెలు ఉన్నాయి మేకలు ఉన్నాయి అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉంటారు. నాకు ఆ ఫీలింగ్ ఏముండదు. నేను అక్కడ కూడా చెప్తా, మా బర్రె పాలు మంచిగా ఉంటాయి, అవి తాగుదాం. ఏంటి డమ్మి పాలన్నీ నేను తాగలేను అసలుకి. మా చూడండి ఎంత చక్కగా పేడెత్తుకోవచ్చు. కష్టపడేటోళ్ళు ఎప్పుడైనా కష్టమే చేస్తారబ్బా, ఎంత దూరమైనా ఎంత సుఖంగా అయినా ఇలా కష్టపడేటోళ్ళు వేరే. మాటి మాటికి మా అత్త ట్యాప్కి ఒకసారి తొంగి తొంగి చూస్తుంది, ఇదేం చేస్తుంది ఆ బర్రె దగ్గర అని.
పండగ అయితే మంచిగా పండగ కానీ శుక్రవారం శనివారం అలా ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తారు పేడకళ్ళు ఎత్తడానికి. వాళ్ళు ఎత్తకపోతూ ఉంటారు. మా అత్తతో భయపడతారు అనమాట. ఏమి మేము డబ్బులు ఇచ్చి కదా, కూలి ఇచ్చి కదా మేపించుకునేది బర్రెలకు, మీకు పేడ ఊరికి వస్తుంది అది. నేను అట్లా అట్లా ఏముండదు, ఎత్తకెళ్ళండి అబ్బా, నాకు కూడా పేడ ఎత్తడం కొంచెం తప్పుద్ది కదా, తీసుకెళ్ళండి అని చెప్తుంటా. మా అత్త అయితే అసలు ఎత్తనీయదు. మా చిన్న ఆడబిడ్డ కూడా కొంచెం పని దొంగ అనమాట. అది కూడా అంతే, ఎత్తకపోండి పిన్ని ఎత్తకపోండి అత్త అంటది. నేనంతగాని మా అత్తకి ఇష్టం ఉండదు అనమాట. అంటే ఈ పేడంతా ఉంటే కదా పొలానికి ఎర్రుకు పనికి వస్తుంది, అందుకని ఆవిడ అట్లా చెయ్యదనమాట. ఏంటో ఈ చున్నీ లేకపోతే మళ్ళీ బయటికి వెళ్ళలేము. చూస్తున్నారు కదా, మా దిబ్బ చూపిద్దామంటే చాలా దిబ్బలు ఉన్నాయిలే, అందులో ఏ దిబ్బని చూస్తారు. సరేనా, బాయ్.